Visakha ఉక్కు telugu హక్కు అంటూ సుమారు నాలుగు సంవత్సరాలు జరుగుతున్న ఉద్యమం తారస్థాయికి చేరుతా ఉంది. ఈ ఉద్యమం సందర్భంగా మాకు మద్దతు ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా మేము అడిగేది ఒకటే ఒకటి, అత్యంత విలువైనటువంటి visakha ఉక్కు కర్మాగారంలో సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షల టన్నులు ఉత్పత్తి చేయాలన్న చోట కేవలం ఒక ఫర్నేస్ నడుపుతూ వన్ థర్డ్ ప్రొడక్షన్ దిగజారు చేసి వైజాగ్ మార్కెట్లోను, విజయవాడ మార్కెట్లోను, హైదరాబాద్ మార్కెట్లోను స్టీల్ బ్లాక్లు అమ్ముకుంటా ఉన్నారు. దీన్ని సహకరించడం కోసం ఆ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గించారని చెప్పి అడుగుతా ఉన్నాం. భారతదేశ అవసరాలు సరిపడా వంద సంవత్సరాలు సరిపడా ఐరన్ ఓరు, కోలు భారతదేశంలో ఉన్నది. ఈ రెండు రా మెటీరియల్స్ ఇమ్మంటే ఎందుకు ఏమనంటా ఉన్నారు? స్టీల్ ప్లాంట్ అమ్ముతాం లేదా మూస్తామని చెప్పారు మొదటిదాకా. ఇప్పుడు లేదు, బతికిస్తామని చెప్తున్నారు. సంతోషమే. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ స్టీల్ ప్లాంట్ జోలికి పోమని చెప్తున్నారు. స్టీల్ మంత్రి గారు పద్దాకా ప్యాకేజ్ ఇవ్వలేమని చెప్పి చెప్తా ఉన్నారు. అలా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, VisakhapatnamSteel Plant ఎన్నిసార్లు మీరు ప్యాకేజీలు ఇచ్చినారు? ఓ ప్యాకేజ్ చెప్పగలరా మీరు? పెట్టుబడి పెట్టారు, ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మీరు పట్టుకెళ్ళింది ఇక్కడి నుంచి యాభై ఐదు వేల కోట్లు. మీరు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే స్టీల్ ప్లాంట్ బతికేస్తుంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్ష లక్ష కుటుంబాలని. ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే మూడు లక్షల కోట్ల ఆస్తిని ఇక్కడ తీర్చిదిద్దిన కార్మిక వర్గం మీరే మమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. రెండో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, స్టీల్ మంత్రి గారు చెప్తా ఉన్నారు పటిష్టమైన లీడర్షిప్ ఉండాలని చెప్పేసి. అరే VisakhapatnamSteel Plant నాలుగు చైర్మన్లు దిక్కుమాలి పరిస్థితి కల్పించింది మీరు కాదా? కేంద్ర ప్రభుత్వం కాదా? వీళ్ళు అపాయింట్ చేసింది మీరు కాదా? యాక్టింగ్ చైర్మన్, ఇన్ఛార్జ్ చైర్మన్, రాబోయే చైర్మన్, కాబోయే చైర్మన్, నాలుగు చైర్మన్ అవసరమైన స్టీల్ ప్లాంట్కి. ఓ పక్క స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి చెప్తూనే రెండో పక్క నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఒక కళ్ళం పొడుతూ రోడ్డు మీద పెట్టినారే. స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్తూనే పన్నెండు వేల మంది ఉన్న కార్మికుల్లో ఏడు వేల మందికి హెచ్ఆర్ఎల్ అని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చినారే. అంటే కవింపు చర్యలా? భయపెడతారా జనాన్ని? ఎంప్లాయీస్ ఎక్కువైపోయారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ విధంగా ఎక్కువైపోయారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ తండ్రికి వారి బిడ్డలు భారం కాదు. VisakhapatnamSteel Plant గతంలో ఇరవై మంది కాంట్రాక్ట్ కార్మికులు, ఇరవై మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉండేవారు. నలభై వేల మంది ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయల నగలాభాలు తెచ్చింది కంపెనీ. ఈ రోజు నష్టాల కారణం మీ విధానాలు, మీ తప్పుడు విధానాలు. మీరు ఆదాయాన్ని అమ్మాలి అమ్మాలనుకుంటున్నారు కాబట్టి మీరు నష్టాలు చూపుతున్నారు అనుకోండి కాదని చెప్పేసి visakha ఉక్కు telugu హక్కు ఉండాలి. పూర్వీకుల చేతలు నిలబెట్టుకుంటాం. మా మూడు లక్షల కోట్ల ఆస్తిని పదల రూపాయలు ఉండాలి తప్ప ఇదేదన్నా చేస్తే కబడతారని చెబుతూ మా ఉద్యమం కొనసాగుతుంది.
Don't forget to like, subscribe and share the videos.